ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం కోకిలంపాడు గ్రామంలో ఉన్న ఎర్రగుంట ఎర్రగుంట చెరువులో అక్రమంగా కట్టిన ఇళ్లను ప్రభుత్వ అధికారులు స్పందించి తక్షణమే తీసివేసి చెరువుకు నీళ్లు నింపే విధంగా రైతులకు న్యాయం చేయాలని గ్రామ రైతులు సామాజిక కార్యకర్త తమ్మి రామారావు కోరారు ఎరదకుంట చెరువు దగ్గర మనం ఉన్నాము మరి ఈరోజు ఎర్రగుండ చెరువు అనే దానిపై రైతులు గత కొంతకాలం నుంచి మరి పోరాడుతున్నారు ఈ విషయం కోర్టులో దగ్గరకు వెళ్ళింది అదేవిధంగా మన ఈ మధ్య కలెక్టర్ కూడా వచ్చారు మరి ఈ రైతులు పడే ఇబ్బందులను ఒకసారి మనం రైతులు చెప్పేటువంటి బాధను మనం ఇందాము సార్ ఇప్పుడు ఇక్కడ ఈ ఈ చెరువు వల్ల నివేంటి ఇబ్బంది ఏంటి వాటర్ చెరువుకు వచ్చినా ఇక్కడ ఆక్రమణ ఆక్రమణదారులు చెరువులో నీళ్లు ఉన్నాయి లేదండి ఇప్పుడు ఆక్రమణదారులు అంటే ఏ ఆక్రమణదారులు ఔసడు కినుకేసుకున్నారు ఇప్పుడు ఎన్ని సుమారుగా ఉంటాయి ఉన్నాయి దాదాపు పాతి ముప్పై ఇళ్ళు ఇప్పుడు ఈ పాతి ముప్పై ఇళ్ళు ఏ పర్మిషన్ లేకుండా అక్రమం కట్టారంటారా అవునండి మరి ఇప్పుడు చెరువు స్థలంలో కట్టారులు రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు మరి వీళ్ళు చెప్పినా సరే వాళ్ళు ఒకసారి వచ్చి చూశారు చూశారు గానీ పట్టించుకోవట్లేదు పట్టించుకోవడం కోర్టు దగ్గరకే వెళ్ళాల్సి వచ్చింది ఈ మధ్య ఆటలు వచ్చినా సరే వాళ్ళు వాళ్ళ స్పందన రాట్లా స్పందన రాట్లేదు అవునండి మరి ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు లోకల్ ఉండే రెవెన్యూ అధికారులు ఏమంటున్నారు చూద్దాం చేద్దాం అని అంటున్నారు ఇప్పుడు మీకు ఆల్రెడీగా ఈ చెరువు ఆ వీళ్ళు ఆక్రమించుకొని ఇల్లు కట్టారు కాబట్టి ఈ చెరువు ఈళ్లు ఖాళీ చేస్తే ఈ చెరువు ఉన్నటువంటి భూమి కూడా ప్రశాంతంగా వాటర్ వాటర్ ఉండదని మీ ఉద్దేశం అవునండి చెరువులో వాటర్ కూడా ఉండేవట్లేదండి చేస్తున్నారు వేసి చేస్తున్నారు అవును వేసి చేస్తున్నారు అవునండి ఓహో ఓకే అండి చెరువుకొచ్చే కాలువ ఎన్ఎస్పి కాలువ వస్తుంది కదండి అక్టోబర్ నవంబర్ నెలలోనే వస్తుంది అది ప్రాజెక్టులు నిండితే వచ్చినప్పుడు ఆ వాటర్ను కూడా రాని ఉంటుంది సరి ఓకే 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 ఇప్పుడు మనం ఒక రైతు పడే వేదన మనం ఈ ఛానల్ ద్వారా విన్నాము అదేవిధంగా కొంచెం ఇంకా ముందుకు వెళదాం మనం ఇప్పటివరకు వరకు మనం చూసింది చెరువులో భాగం ఇప్పుడు మనం చూస్తున్న చూస్తున్నటువంటి భాగం ఇక్కడ ప్రభుత్వ చెరువు భూమిని ఆక్రమించినటువంటి మరి ఆక్రమణ స్థలాలు ఈ ఆక్ర ఈ అక్రమంగా ఈ స్థలాలను ప్రభుత్వ భూమిని రైతుల భూమిని మరి రైతుల చెరువుకు చెందవలసినటువంటి భూమిని మరి కొంతమంది అక్రమంగా ఆక్రమించుకొని ఈ వేసినటువంటి విల్లులు షెడ్లు మరి ఈ షెడ్లని తొలగించాలని కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ

నూట రెండు సెలవైన నెంబర్లు పన్నెండు ఎకరాల నలభై ఆరు సెంట్లు భూమిని ఆక్రమణ ద్వారా ఆక్రమించుకొని చెరువులో ఉన్నటువంటి నీరుని బయటికి వెళ్ళగొట్టడం వల్ల రైతులకు ఇబ్బంది జరుగుతుంది అదే అంశం గురించి ప్రభుత్వ అధికారులకు తెలియవలసినప్పుడు రెట్టి చర్యలేని కారణం వల్ల వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు రైతులు న్యాయస్థానాల ఆదేశాలు ఉన్నప్పటికీ మరి అదేవిధంగా ఈ గవర్నమెంట్ అధికారులు పట్టించుకునే కారణం వల్ల రైతులు ప్రజలు నష్టపోతున్నారు కాబట్టి ఈ నూపు జాగరణం ద్వారా ప్రభుత్వం వారికి రైతు ప్రజా రైతు సమస్యలని అదేవిధంగా అక్కడ గ్రామం ఉన్నటువంటి ప్రజలు ఈ ఎర్రండసీలు ఆక్రమించడం వల్ల నష్టపోయి ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వెంటనే ప్రభుత్వం వారు మరి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు రెవెన్యూ డిపార్ట్మెంటు అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు వెంటనే ఈ విషయాన్ని ప్రజా ప్రయోజన అర్జీగా ప్రజా ప్రయోజన అంశంగా వెంటనే పరిశీలించి విచారించి తగు న్యాయం చేయగలదని చెప్పేసి ఈ మూకు మరి ప్రజాకాలం పత్రిక ద్వారా ప్రింట్ మీడియా ద్వారా ఎలక్ట్రానిక్స్ మీడియా ద్వారా జనం తరపున ఒక డిమాండ్ ద్వారా ప్రజల ప్రజలు స్టేయస్ పాల నుంచి ప్రభుత్వం వారికి తెలియపరచుకుంటున్నాం జై హింద్ నమస్తే